మహిళల భద్రత రోడ్ సేఫ్టీ డ్రగ్స్ కు వ్యతిరేకంగా చేపట్టే కార్యక్రమాల్లో ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల పాత్రపై ప్రత్యేక సదస్సు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు ఇప్పుడు లైవ్ చూద్దాం అంశాలను ప్రస్తావించి ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాలను ఎదుర్కొని ఏ విధంగా యుగ పురుషులు నిలబడ్డరో లేదా సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కొని నిలబడి కుటుంబ వ్యవస్థల్ని కాపాడుకున్నారో తరతరాలుగా మనకు మన పూర్వీకుల నుంచి వచ్చిన సాంప్రదాయం మన పిల్లలకు నేర్పించడానికి ఎక్కువ అవకాశం ఉండే ఈరోజు చాలా వరకు సూసైడల్ టెండెన్సీ ఎందుకుంది పిల్లలలో లేకపోతే పిల్లలు చిన్న చిన్న విషయాలకి పెడదోరలు పట్టడానికి లేకపోతే కొన్ని బలహీనతలకు లొంగిపోవడానికి కారణం కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నం కావడమే ఈ కుటుంబ వ్యవస్థ అనేది ఎంతో బలమైంది ఎంతో గొప్పది వసదైక కుటుంబం అని ఊరికనే అనలే గ్రామాలలో పెరిగిన వాళ్ళు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళు ఎలాంటి సమస్యలనైనా ధీటుగా ఎదుర్కొని ఆ సమస్యల నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తుంటారు కానీ అదే సింగిల్ ఫ్యామిలీలో సింగిల్ చైల్డ్గా పెరిగిన వాళ్ళు ఆ యొక్క మెంటల్ కెపాబిలిటీ కానీ లేకపోతే సైకలాజికల్గా వాళ్ళకి వచ్చే ప్రెజర్స్ని కానీ తట్టుకునే పరిస్థితి లేదు సో సమాజంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ దెబ్బతినడం కూడా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుంచి మనం బయటకు వచ్చి సింగిల్ ఫ్యామిలీస్గా మనకు ఉండడము సింగిల్ చైల్డ్గా ఉండడం కూడా ఈ సమాజంలో కొన్ని సమస్యలకు కారణమవుతున్నది వీటిని ఓవర్కమ్ కావడానికి మనకు అవకాశం లేదు ఎందుకంటే తల్లిదండ్రులు ఊరిలో ఉంటే ఉద్యోగరీత్యా మనం బయటకు వస్తుంటాం లేదా ఈరోజు మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది ఇంటర్నెట్ వ్యవస్థ కానీ కంప్యూటర్ వ్యవస్థ కానీ మొబైల్ వ్యవస్థ కానీ వైఫ్ లేక ఉండవచ్చేమో కానీ వైఫై లేకుండా ఉండలేని పరిస్థితులు ఈ సమాజంలో వచ్చినాయి సో వీటిని అవాయిడ్ చేయలేనప్పుడు వీటి నుంచి దూరంగా ఉండలేనప్పుడు ఇట్లా ఉన్నా కూడా మనము మన వ్యవస్థని మన సాంప్రదాయాలను కాపాడుకుంటూనే మన పిల్లల్ని మనం మానసికంగా సంసిద్ధులం చేయాల్సిన అవసరం ఉంది మన పిల్లలు ఎవరు వీళ్ళే ఇప్పుడు ఎన్ఎస్ఎస్లో ఇంతమంది వేలాది మంది పిల్లలు జాయిన్ అంటే వీళ్ళందరూ ఎవరు మన పిల్లలే మన కుటుంబ సభ్యులు వాళ్ళకి సోషల్ రెస్పాన్సిబిలిటీ సోషల్ పోలీసింగ్ కానీ మారల్ పోలీసింగ్ కానీ కమ్యూనిటీ పోలీసింగ్ కానీ మనం వాళ్ళకి నేర్పించాల్సిన అవసరం ఉన్నది ఈరోజు ఎవరికీ తీరిక లేదు పేరెంట్స్ ఉద్యోగాలలో ఉన్నారనుకోండి వీళ్ళని స్కూల్ పంపించేదానికి తయారు చేసి లోపల వాళ్ళు వాళ్ళ ఉద్యోగ బాధ్యతల మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు వెళ్ళిపోయినప్పుడు పిల్లలు స్కూల్ నుంచి తొందరగా వస్తే పక్కింట్లో వ్యవస్థ ఇవ్వాలి రేపు కల్చర్ మారిపోయి ఆ పక్కింట్లో ఉన్నారో ఈ పక్కింట్లో ఉన్నారో తెలియని వ్యవస్థ గ్రామీణ వ్యవస్థ దెబ్బతిన్న తర్వాత పిల్లలకి ఏం ఏం చేయాలనో అర్థం కానప్పుడు ఇట్లాంటి వాటితోనే ఉత్సుకతను మొదలై బలహీనతగా మారుతుంది ఇక్కడే నిజంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పొలిటికల్ వ్యవస్థ కానీ బాధ్యత తీసుకొని ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలను తీసుకెళ్ళాల్సిన అవసరం ఉన్నది అందులో భాగంగానే ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అందుకే ఈరోజు నేను ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు ఈ సామాజిక బాధ్యతను ఈ సమాజంలో వస్తున్న తీవ్రమైన పరిణామాలు కొన్ని దేశాలల్లా మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ పాపులేషన్ డ్రగ్ ఎడిక్ట్ అయిపోయి ఆ దేశంలో కొన్ని డ్రగ్స్ కన్జ్యూమ్ చేసే వాళ్ళని శిక్షించడమే మానేశారు ఎందుకంటే బయట ఉండే జనాభాకంటే జైల్లో ఎక్కువ జనాభా ఉండే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ దేశం కంట్రోల్ చేయలేక ఇంకా వదిలేసింది ఉండేవాడే ఉంటాడు పోయేవాడు పోతాడు అన్నట్టుగా దైవాధీనానికి వదిలేసింది ఇవాళ మన దేశంలో కూడా పంజాబ్ లాంటి రాష్ట్రాలల్లో ఇక్కడ ఉన్న చాలామంది విద్యార్థిని విద్యార్థులకు ఏ మేరకు నాకు తెలుసు తెలియదు కానీ పోలీస్ అధికారులకు తెలుసు డ్రగ్స్ ఏ రకంగా ప్రభావితం చూపిస్తుంది ఏ రకంగా బానిసలు యువత ఏ విధంగా నిర్వీర్యం అయిపోయి ఈ వ్యవస్థలు ఎట్లా దెబ్బతీస్తున్నాయో ఇది రాన్పేడ్గా విస్తరిస్తున్నది అందుకే ఈరోజు ట్రాఫిక్ సమస్య లేకపోతే ఇతర సమస్యలు మనం పరిష్కరించుకుంటే పరిష్కరించుకోగలిగినాయి దాన్ని లైన్ చేసుకోవడం అవకాశం ఉంది అది ప్రాథమికమైన బాధ్యతనే ఇయాల సీరియస్ కన్సర్న్ సీరియస్ రెస్పాన్సిబిలిటీస్ డ్రగ్స్ చాలా వరకు స్కూళ్ళ అంటే కొంతమంది తల్లిదండ్రులు మాకు వచ్చి చెప్తుంటారు పోలీస్ అధికారులకు కానీ యాజ్ అ హెడ్ ఆఫ్ ద స్టేట్ చీఫ్ మినిస్టర్గా నా దగ్గర కూడా కొంతమంది వచ్చి చెప్పుకుంటుంటారు మేము వందల వేల కోట్లు సంపాదించడం మాకు ఉండేది ఏకైక కూతురు ఆ అమ్మాయిని ఎవరో ట్రాప్ చేసిన లేకపోతే అమ్మాయి డ్రగ్స్కో లేకపోతే ఫ్రెండ్స్తోనే ఇట్లా అయిపోయి అయినరు మేమేం బయటకి చెప్పుకోలేము కంప్లైంట్ పెట్టలేము ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి ఏం చేయాలని పెద్ద పెద్ద ఫీజులు కట్టే స్కూల్లో అన్నీ మానిటరింగ్ చేస్తుండ్రు అని మనం అనుకుంటున్నాం అనుకున్నంత గొప్పగా అక్కడ పరిస్థితులు కూడా లేవు అందుకే స్కూళ్ళు కాలేజీల యజమానుల్లో మేము స్పష్టంగా పిలిపించి ముఖ్యంగా పోలీస్ అధికారులతో వాళ్ళందరినీ పిలిపించి మేనేజ్మెంట్స్ని కూడా ఈ విధంగా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడినాం సైన్సో ఫిజిక్సో మ్యాథమెటిక్సో ఇంగ్లీషో అదర్ లాంగ్వేజెస్ సబ్జెక్ట్స్ నేర్పించడం కాదు మీ పిల్లలకు మారల్ పోలీసింగ్ నేర్పించండి ఫిజికల్ డైరెక్టర్లను పెట్టి స్పోర్ట్స్ నేర్పించడం కాదు ఫిజికల్ డైరెక్టర్స్ని పిల్లలకు ఆటల పోటీలు నేర్పించడం కాదు మీ ప్రతి స్కూల్లో కాలేజీలో తప్పకుండా పిల్లలలో వస్తున్న బిహేవియరల్ చేంజెస్ వాళ్ళ ప్రవర్తన విచిత్రంగా ఉన్నప్పుడు వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు గుర్తించడానికి అవసరమైన స్టాఫ్ను మీరు రిక్రూట్ చేసుకోవాలి సైక్యాటిస్టుల నుంచి సైకాలజిస్ట్ వరకు మీ స్కూళ్ళల్లో మ్యాండెడ్గా మీరు పెట్టుకోవాల్సిందే పిల్లల యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు మీరు పిల్లలను నిశితంగా గమనించాలి తల్లిదండ్రులను పిలవాలి అని చెప్పి చెప్పడం జరిగింది కొన్ని స్కూళ్ళల్లో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ కానీ లేకపోతే హోంవర్క్ సంబంధించిన అన్నీ మోసుకెళ్ళి మోసుకురావడానికి ప్రాబ్లం అని వాళ్ళకి చిన్న చిన్న వాళ్ళకు ఒక ఏమంటే వడివి కాల్ స్కూల్లోనే వాళ్ళు అక్కడ పెట్టుకోవడానికి ఇస్తున్నారు వాటిని కూడా మిస్యూజ్ చేస్తున్నారు గాంజాయి చాక్లెట్లు అందులో పిల్లలు ఈ ఆర్పిల్లల పేరు మీద లాకర్స్ తీసుకొని దాంట్లో అట్లాంటివి కూడా పెట్టి స్కూల్లో ఒక అందుబాటులోకి తీసుకొచ్చే వ్యవస్థలు కూడా కొన్నిట్లలో మేము గమనించినాం ఈ సమస్యలు అట్లా ప్రోత్సహించేవాడు స్కూళ్ళ దగ్గర కాలేజీల దగ్గర ఇట్లాంటి వాటిని లాభం కోసం వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉండనే ఉంటారు వాళ్ళని పట్టుకోవాలంటే పోలీస్ వ్యవస్థ ఉన్న వ్యవస్థ సరిపోదు అక్కడే ఈ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ యొక్క అవసరం ఉంది మారల్ పోలీసింగ్ చేయాల్సిన బాధ్యత మీదే సివిలియన్స్గా మనము యూనిఫామ్డ్ ఫోర్సెస్కి మనం సపోర్ట్ చేయాలి డ్రెస్ లైన్ పోలీసుల మనం మన స్కూళ్ళ దగ్గరనో మన ఇళ్ళ దగ్గరనో మన ప్రాంతంలోనో మన కాలేజీలోనో ఇట్లాంటి యాక్టివిటీస్ ఏవి గమనించినా ఎప్పుడే ఎంబడే పోలీసులకు మనము ఆ సమాచారాన్ని చేరవేసే విధంగా మనం నిజంగా ప్రయత్నం చేస్తే మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేసుకోవడం పెద్ద సమస్య కాదు ఆ మధ్య నేను సింగరేణి కాలనీలో ఒక ఆరు సంవత్సరాల అమ్మాయిని బ్రూటల్లీ రేప్ అండ్ మాట నేను వెళ్ళి చూ పలకరించడానికి ఆమె కుటుంబానికి పోయినప్పుడు ఆ సింగరేణి కాలనీలో ఉన్న పెద్ద సమస్య ఉంది గంజాయి సాయంత్రం అయితే అరుగుల మీద పెట్టి గంజాయి అమ్మే పరిస్థితి సింగరేణి కాలనీలో ఉంది అత ఎవడైతే ఈ నేరానికి పాల్పడ్డాడో వాడు గంజాయి మత్తులో ఈ నేరానికి పాల్పడ్డాడు చివరికి తేరుకున్న తర్వాత ఆ ముద్దాయి పోయి రైలు కింద తలకాయ పెట్టి చచ్చిపోయాడు కానీ ఆ తల్లిదండ్రులకు ఆ దుఃఖము ఇట్లాంటివి పోలీసులు వచ్చి ఆ కాలనీల్ని మొత్తం చెక్ చేసి చెప్పడం కష్టం కానీ అక్కడ మీలాంటి ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఆ ప్రాంతంలో ఉంటే పోలీసులకు ఆ సమాచారాన్ని చేరవేస్తే తప్పకుండా ఏరియాని ఏరియాని కంప్లీట్గా నిర్బంధించి మొత్తం వాటి అన్నిటిని కూడా మనం నిషేధించడానికి నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది అందుకే ఈరోజు మీ అందరికీ కలిసి మన రాష్ట్రంలో ఇతర దేశాల నుంచి చదువుకోవడానికి వస్తున్న విద్యార్థిని విద్యార్థులు కొంతమంది టాంజానియా కెన్యా ఇట్లాంటి కొన్ని దేశాల నుంచి అందరం నేను ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్లో పాల్గొంటున్నారు పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి పక్క రాష్ట్రాలకు వస్తున్నాయి పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వస్తుంది మన రాష్ట్రంలో వినియోగదారులు పెరిగిపోతున్నారు మన రాష్ట్రంలో ఉత్పత్తి తక్కువ కానీ వినియోగం పెరుగుకుంటా పోతుంది వీటన్నిటిని కూడా నియంత్రించాలన్న ఆలోచనతోనే ఒక ప్రత్యేకమైన వ్యవస్థని ఏర్పాటు చేసింది తెలంగాణ గవర్నమెంట్ దట్ ఈస్ తెలంగాణ యాంటీ నార్కాటిక్స్ బ్యూరో ఒక డీజీపీ ఆఫీసర్ని దాదాపు ఒక నాలుగు వందల మంది అధికారులను అన్ని రకాలుగా ఎంపవర్ చేసి ఎన్ఫోర్స్ చేయాలని నిర్ణయం తీసుకొని వాళ్ళకి సర్వ అధికారాలు ఇచ్చి అన్ని రకాలుగా వాళ్ళ మీద యుద్ధమే ప్రకటించినము ఆ యుద్ధంలో పోలీసులే కాదు ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులు కూడా భాగస్వాములు కావాలని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ అన్నగా నేను పిలిపిస్తున్నాయి రాష్ట్రం మనది తెలంగాణ రాష్ట్రం ఉద్యమాలకు సామాజిక సమస్యల మీద పోరాటాలకు వేదిక ఒకనాడు తెలంగాణ అంటే ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలు సమాజంలో ఉన్న సమస్యల మీద చదువుకోవడమే కాదు చదువుతో పాటు పోరాటాలు చేసిన చరిత్ర మనకు ఉన్నది ఆ చరిత్రనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టింది ఎప్పుడీ సమాజంలో రైతులకు సమస్యలు వచ్చినా విద్యార్థులకు సమస్యలు వచ్చినా మహిళలకు సమస్యలు వచ్చినా మొట్టమొదట ఈ సమాజంలో సామాజిక బాధ్యతను వ్యవహరించింది విద్యార్థులు ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలు ఇలా కాలేజీలలో యూనివర్సిటీలల్లో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులే గంజాయి మత్తుకు డ్రగ్స్ మహమ్మారికి బానిసలైతే మన భవిష్యత్తు ఎట్లుంటుందో మీరు ఆలోచన చెయ్యండి ఏ విద్యార్థిని విద్యార్థుల పోరాటాలతోని రాష్ట్రం వచ్చిందో తెచ్చుకున్న రాష్ట్రం మీ కండల్ని గంజాయి బానిసలుగా మారి ఉద్యమ స్ఫూర్తిని కోల్పోయి సామాజిక బాధ్యతను మర్చిపోయి ఈ సమాజం ఏమైతే ఏముంది నేను గంజాయి మత్తులోనో డ్రగ్స్ మత్తులోనో జోగుతా అంటే అది మనకు మంచిది చేయలేదు ఈ సమాజం మనది ఇవాళ పక్కింట్ల పిల్లోడికి వచ్చి ఉండొచ్చు రేపు మన ఇంట్లోకి రాదని గ్యారంటీ లేదు ఇవాళ మేము మనము మనకు హోదా ఉండి ఈ హోదాతోని అన్ని హంగు ఆర్భాటాలు ఉండొచ్చు మన భవిష్యత్ మన తర్వాతి తరాలకు ఈ హోదాలు మనం బదిలీ చేయకపోవచ్చు మనం సంపాదించిన ఆస్తి బదిలీ చేయవచ్చు హోదా లేనప్పుడు మనం ఇచ్చిందైనా వాళ్ళు కాపాడుకోవాలంటే వాళ్ళకు ఒక రక్షణ ఉండాలి ఈ సమాజంలో ఈ వ్యవస్థల్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది అందుకే ఈరోజు కేరళలో ఇంతముందే మా అధికారులు చెప్తున్నారు నేషనల్ పోలీస్ సర్వీస్ అండ్ ఎన్ఎస్ఎస్ఎట్లనూ పోలీసింగ్ సర్వీస్ కూడా అంటే విద్యార్థులకు పోలీసింగ్ చేసేటట్టు కూడా కాలేజీలలోనే వాళ్ళని ఎంపవర్ చేసి వాళ్ళకు ఒక బాధ్యత ఇచ్చి వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఇచ్చే విధానాన్ని కేరళలో తీసుకొచ్చింది చాలా సక్సెస్ఫుల్ మోడల్ అని ఇంతముందే మా అధికారులు చెప్తున్నారు నేను మా డీజీపీ గారికి సూచన చేస్తున్నా మీరు అన్ని జిల్లాల ఎస్పీలను పిలిచి మాట్లాడండి ఆల్ ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజెస్లో మ్యాండేట్ గా ఆ జిల్లా ఎస్పీలు పోలీసింగ్ సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేసి వీక్లీ వన్స్ ఈ ఎస్పీలు పోయి అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను ఒక ఒక బాధ్యత గల పౌరుడిగా సామాజిక స్పృహ ఉన్న పౌరులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది ఈ సమాజానికి ఐఏఎస్ ఐపీఎస్లు రోల్ మోడల్స్ అన్ఫార్చునేట్లీ పొలిటికల్ రోల్ మోడల్స్ తగ్గిపోయిన రకరకాల కారణాల చేత కానీ ఇప్పటికే మనకు ఐఏఎస్ ఐపీఎస్ల మీద ఇంకా మన పిల్లలకు మన సమాజానికి ఒక గౌరవం ఉన్నది మర్యాద ఉన్నది మనం ఆ బాధ్యతను తప్పకుండా నెరవేర్చాలి వీలైతే స్కూల్స్ జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజెస్లో మన జిల్లాల ఎస్పీలను ఉన్నతాధికారులను లోకల్ డిఎస్పీలు అప్ టు ఎస్ఐ వరకు ఆయా ప్రాంతంలో ఉండే స్కూల్స్ కాలేజీలలో తప్పకుండా వారంలో ఒక రెండు గంటలు అక్కడికి వెళ్ళమానోని దిస్ ఈజ్ అవర్ రెస్పాన్సిబిలిటీ దిస్ ఈజ్ అవర్ డ్యూటీ దిస్ ఈజ్ వాట్ వీ వాంట్ టు ఎన్ఫోర్స్ దిస్ ఈజ్ వాట్ మారల్ పోలీసింగ్ నాట్ ఓన్లీ ఫిజికల్ పోలీసింగ్ ఫిజికల్ పోలీసింగ్ ఈజ్ గోయింగ్ టు రిజాల్వ్ సమ్ ప్రాబ్లమ్స్ నాట్ ఆల్ ద ప్రాబ్లమ్స్ బట్ మారల్ పోలీసింగ్ ఈస్ గోయింగ్ టు రిజాల్వ్ ఎవ్రీ ప్రాబ్లమ్ వీ హ్యావ్ టు ఫోకస్ మోర్ అండ్ మోర్ ఆన్ మారల్ పోలీసింగ్ ఖచ్చితంగా పోలీస్ అధికారులకు కలెక్టర్లకు ఎట్లయితే నేను ఆదేశాలు ఇచ్చినో స్కూల్స్ కాలేజెస్తో పాటు హాస్పిటల్స్ అంగన్వాడీలు అగ్రికల్చర్ ఫీల్డ్స్ను మ్యాండేట్గా ఇన్స్పెక్ట్ చేయండి వాళ్ళ సర్వీస్ బుక్లలో ఎవ్రీ మంత్ వాళ్ళ సర్వీస్ రికార్డ్స్లో నోట్ చేయండి అని చెప్పినో మీ పోలీస్ అధికారులు కూడా వాళ్ళ ప్రమోషన్స్కి వచ్చినప్పుడు ఇట్లాంటి మారల్ పోలీసింగ్ చేసిన అధికారులకు కొన్ని మార్కులు ఎక్స్ట్రా ఇవ్వండి దాంతో వాళ్ళు సమాజంలో ఒక అవసరమైన చైతన్యాన్ని తీసుకొస్తారు అన్ని స్కూళ్ళలో కాలేజీలలో కూడా మనం ఎన్ఎస్ఎస్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా వాళ్ళకి ఆ స్పిరిట్ని ఇచ్చే విధంగా ఎందుకంటే ఈ స్టేట్లో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని నేను అనుకుంటున్నా స్పోర్ట్స్ అనేది నిర్వీర్యం అయిపోయింది గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక బెస్ట్ మోడల్ స్టేడియంని కట్టాలని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది రాబోయే రోజుల్లో క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా క్రీడాకారులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికే విధంగా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నాం చదువుకుంటే ఉద్యోగం వచ్చినా రాకపోయినా క్రీడాకారులుగా రాణిస్తే మాత్రం గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది మీరు చాలా మందిని చూడండి వా ఉద్యోగాలతో పాటు నేను నిన్ననే క్రికెటర్ సిరాజ్కి ఇంటి ఆట ఇంటి స్థలంతో పాటు గ్రూప్ అని ఉద్యోగం ఇస్తా అని చెప్పిన అంతకుముందు నిక్క జరీన్ బాక్సర్కి నిజామాబాద్ పూరెస్ట్ ఆఫ్ ద పూర్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ పేరెంట్స్ పెద్ద చదువుకున్న కూడా కాదు ఆ అమ్మాయి బాక్సింగ్లో రాణించడంతో అన్ని రూల్స్ రిలాక్స్ చేసి ఇప్పుడు ఆ అమ్మాయికి డిఎస్పి ఉద్యోగం ఇస్తున్నాం రెండు కోట్ల రూపాయల అమ్మాయికి నగదు బహుమతి ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం మనమెందుకు నిక్కెజరీన్లము మనమెందుకు సిరాజులం కాలేము మీరెందుకు రేవంత్ రెడ్డిలు కాకూడదు మేమేమి అమెరికన్ యూనివర్సిటీల్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని ముఖ్యమంత్రి కాలే జెడ్పిహెచ్ఎస్ జిల్లా పరిషత్ హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని నల్లమల్ల అడవులో ఒక మారుమూల గ్రామం నుంచి సొంత ఊర్లో ఐదో తరగతి వరకు చదువుకొని ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి హై స్కూల్ చదువుకొని అక్కడి నుంచి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుకొని డిగ్రీ కంప్లీట్ చేసి ఒక పట్టుదలతోని ఫోకస్డ్గా పనిచేసినాం కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నా వరకు నాకు నా లైఫ్లో నాకు ఏం రిగ్రెట్స్ లేవు నా లైఫ్లో నేను అనుకున్నది సాధించిన ఆయన ఒక సాటిస్ఫాక్షన్ నాకున్నది దీనికి నేనేం కార్పొరేట్ స్కూల్లో చదువుకోలేదు లేకపోతే అమెరికన్ యూనివర్సిటీలనో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలనో నేను మాస్టర్స్ చేసి రాలే సామాన్య ప్రజల యొక్క ఆలోచన సామాన్య ప్రజలలో ఒకరుగా ఈ ప్రజలలో మమేకమై ప్రజల యొక్క ఆలోచనని తెలుసుకుంటూ ప్రజా సమస్యల మీద నిలబడి కొట్లాడుతూ సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల్ని ఎదుర్కొని నిలబడ్డం కాబట్టి ఈరోజు ఇక్కడికి రాగలిగినాం సమస్యలు వచ్చినప్పుడు లొంగిపోయో ఆ సమస్యల్ని చూసి పారిపోయో సమస్యలకు భయపడి మనము ఈ వృత్తిని వదిలేస్తే ఇక్కడి వరకు రానిచ్చలేం నేను కూడా అందుకే ఈ తరానికి చెప్తున్నా ప్రజాప్రతినిధి అనేది అత్యంత పవిత్రమైన బాధ్యత సరే సమాజంలో రకరకాల పరిస్థితులు ఆ వృత్తికి రావాల్సినంత గౌరవము ఇవ్వాల్సినంత విలువ లేదనుకో దాన్ని రివైవ్ చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది నేను చెప్పేది ఒకటే అన్నిటికంటే ఎక్కువ గంటలు కష్టపడి పనిచేసేది రాజకీయం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసినా ఇంకా కొంచెం పెండింగ్ ఉంటుంది కానీ కొంతమందికి ఎంబడే అవకాశాలు వస్తే కొంతమందికి అసలు రావు నాకైతే ఎప్పుడు ఏది కావాలన్నా అది ఆటోమేటిక్గా అది అట్లా టైంకి వచ్చేసింది ఇక్కడ ఉన్న శ్రీనివాస్ రెడ్డి గారు మా జిల్లా ఎస్పీగా ఉండే వారు జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు నేను జిల్లా పరిషత్ మెంబర్ జడ్పీటీసీని ఆ రోజు వారికి కూడా తెలియకపోయి ఉండొచ్చు నేను జడ్పీటీసీ నుంచి నెక్స్ట్ నెక్స్ట్ ఎదుగుతా ఎదుగాను వారికి కూడా తెలియకపోయి ఉండొచ్చు కదా మా పోలీస్ స్టేషన్ వారు అరవై కిలోమీటర్లు అవతరికి షిఫ్ట్ నేను ఏడ జడ్పీటీసీకి ఉండేనో మిడ్చల్ మండలంలో ఉండే పోలీస్ స్టేషను వేరే కారణం చేత అరవై కిలోమీటర్ల దూరానికి మారుస్తే మూడు బస్సులు మారి నేను ఆ పోలీస్ స్టేషన్కి చేరాలి ఎవరైనా ఫిర్యాదు చేయాలంటే ఉదయం ఊర్లో బయలుదేరితే చీకటి వరకు వరకు స్టేషన్కి చేరుకుంటాం ఆడ ఫిర్యాదు ఇచ్చి వెనకకి రావాలంటే రాత్రి వాళ్ళ పోలీస్ స్టేషన్లోనే పండుకోవాలి ఒక రాత్రి పోలీస్ స్టేషన్లో ఎవరైనా ఊరు నుంచి పోయి ఉంటే వాడిని ఎట్లా చూస్తారు ఊర్లో ఆ సమస్యను తీసుకెళ్ళి వారికి వివరించిన మీరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి బాలనగర్లో జర్చర్లు అవతల పెట్టిరు మిడ్జిల్దేది ఆ బాలనగర్ పోవాలంటే మూడు బస్సులు మారాలి ఊర్లో నుంచి బయలుదేరితే మూడు బస్సులు మారి పోలీస్ స్టేషన్కి పోయే అర్ధరాత్రి అవుతుంది అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో వస్తే మీరు పోలీస్ స్టేషన్లో మంచిగా చూసుకున్నాం ఊరికి పోతే ఊరేమనుకుంటుంది స్టేషన్ని మారవండి అని చెప్పి వారు ఎస్పీ ఉన్నప్పుడు నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన వారు చేసింద్రా పని చేయలేదని నేను అంటలే కానీ ఈరోజు ఆ రోజు నేను చెడిపిటే కదా బాధ్యత పెద్దగా నెరవేర్చాల్సిన అవసరం లేదు ఏముందిలే అని ఊరుకుంటే ఈరోజు శ్రీనివాసరెడ్డి గారిని అవసరమైతే హైదరాబాద్ కమిషనర్గా పోస్టింగ్ చేసే ముఖ్యమంత్రి కుర్షీలో ఉండేవాడిని కాదు ఒకరోజు వారి దగ్గరికి నేను కాగితం తీసుకొని వెళ్ళిన ఈరోజు మా ప్రాంతానికి అవసరం ఉందని రోజు ఏదైనా అవసరం ఉంటే వారు నా దగ్గరకు వచ్చి సమాజానికి అవసరం ఉందని చెప్తున్నారు ఇట్స్ ఏ స్పాన్ ఆఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్ రెండు వేల ఆరు ఏడులో ఇది జరిగింది రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి అయినా పదిహేను పద సంవత్సరాలు పదహారు సంవత్సరాలు కష్టపడితే రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలిగినాము మీరందరూ ఎందుకు కాలేరని నేను అడుగుతున్నా మీరందరు కష్టపడండి ఒక ఫోకస్తో పనిచేయండి ఇక్కడున్న జితేందర్ కావచ్చు లేకపోతే అవినాష్ కావచ్చు సుధీర్ బాబు వాళ్ళ ఫాదర్ ఎంపీ కానీ ఆయన ఐపీఎస్ ఆఫీసర్ ఆయన ఏం రాజకీయాలు వైపు బోలేదు చదువుకుంటే ఐపీఎస్ అయింది రెడ్డి గారు అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ చదువుకొని ఐపీఎస్ఏ హైదరాబాద్ సిటీ కమిషనర్ అయింది ఇవన్నీ కూడా ఏంటంటే మనం మన లైఫ్లో ఫోకస్ పెట్టినప్పుడు ఇది సాధ్యమవుతుంది అట్లనే మీరు కూడా లైఫ్లో ఫోకస్ పెట్టండి ఎన్ఎస్ఎస్ అని ఏదో ఉన్నాం వాలంటీర్గా అట్లా వచ్చినాం ఇట్లా పోయినాం ఏదో సర్టిఫికెట్ వస్తుంది లేకపోతే ఏదో ఆ డ్రెస్ వేసుకొని ఫోటో దిగినామని కాకుండా దీన్ని కూడా నిబద్ధతతో చేయండి డెఫినెట్గా మీ లైఫ్లో మంచి లైఫ్ మీకోసం ఎదురు చూస్తుంది చివరిగా ఒక్క మాట ఎలాన్ మస్క్ అయినా బిల్ గేట్స్కైనా బిల్ క్లింటన్కైనా నరేంద్ర మోడీకైనా రేవంత్ రెడ్డికి అయినా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్కైనా రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంది నేను ముఖ్యమంత్రి అయినా కాబట్టి నాకు నలభై ఎనిమిది గంటలు పర్ డే లేదు నరేంద్ర మోడీ గారికి కూడా నలభై ఎనిమిది గంటలు లేదు ఎలాంటి మస్క్ కూడా డ్రైవర్లెస్ కార్ కనిపెట్టిన వాళ్ళకు ఇంజనీర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్సే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరికైనా ఎనిమిది గంటలు పడుకోవడానికో కుటుంబాన్ని కేటాయించడానికి ఎనిమిది గంటలు తీశాను ఎనిమిది గంటల్లో నాన్ ప్రొడక్టివ్ లైఫే మంది ఇంకా మిగిలింది ఎంత సిక్స్టీన్ అవర్స్ ఈ పదహారు గంటల్ని ఏ వర్టికల్ కింద మీ లైఫ్ను డిజైన్ చేస్తారో డిఫైన్ చేస్తారో ఫోకస్ చేస్తారో ఆ పదహారు గంటలలో మీరు చేసే పనిని బట్టి మీరు ఒబామా కావచ్చు మీరు బిల్ గేట్స్ కావచ్చు బిల్ క్లింటన్ కావచ్చు నరేంద్ర మోడీ కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు లేకపోతే శ్రీనివాస్ రెడ్డి కావచ్చు ఈ పదహారు గంటలలో మన లైఫ్లో మనం ఏం పని చేయాలనుకుంటున్నాం అనే దాన్ని బట్టి మనం ఏమవుతామో డిసైడ్ అవుతుంది అది కూడా పర్టికులర్గా పదహారు ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ లోపల మనం వేసుకున్న రోడ్ మ్యాపే మిగతా లైఫ్ అంతా పనికొస్తుంది పదహారు ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళు నాకు యంగ్ ఏజ్ వచ్చింది కాబట్టి చాలామంది పిల్లలు అంటారు నాకు నాకు కొంచెం స్పేస్ కావాలా నేను కొంచెం ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను అని ఈ పదహారు ఏళ్ళ నుంచి వర ఇరవై ఐదు ఏళ్ళ వరకు ఎంజాయ్ చేసిన వాటికి ఆ తర్వాత చేయడానికి ఏమి ఉండదు ఈ పదహారు ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ వరకు కష్టపడటం అంటే ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఎనభై ఏళ్ళ వరకు నీ లైఫ్ అనేది నీ చేతిలో ఉంటుంది సమాజంలో గౌరవం ఉంటుంది నిజంగా లైఫ్ ఎంజాయ్ చేయడం అనేది కుటుంబ సభ్యులతో రియల్ జర్నీ అక్కడనే స్టార్ట్ అవుద్ది కాబట్టి మిత్రులారా ఇదొక మంచి అవకాశం మన లైఫ్ మన చేతుల్లో ఉంది మన లైఫ్ని మనం ఎట్లా డిజైన్ చేసుకుంటే ఎట్లా ఫోకస్ చేసుకుంటే ఎట్లా రోడ్ మ్యాప్ చేసుకుంటే అట్లా తయారవుతుంది గొప్ప వ్యక్తులు ఎవ్వరు గొప్ప కుటుంబాల నుంచి రాలే మీరు ఎవ్వరైనా తీసుకోండి ఫ్యూ ఎగ్జాంపుల్స్ ఉండవచ్చు కానీ మ్యాక్సిమం ఎగ్జాంపుల్స్ సామాన్యుల నుంచి అబ్దుల్ కలాం నుంచి స్ట్రీట్ లైట్ కింద చదువుకున్న అబ్దుల్ కలాం సైంటిస్ట్ అవ్వడమే కాదు సైంటిస్ట్ అయిండు కాబట్టి రాష్ట్రపతి అయిండు సైంటిస్ట్ కాకపోతే రాష్ట్రపతి అయి ఉండేవాడు కాదు కానీ ఆయన చదువుకునేటప్పుడు రాష్ట్రపతి అయితే అని చదువుకోలే సైంటిస్ట్ కావాలనుకున్న చాలా సైంటిస్ట్ నుంచి రాష్ట్రపతికి అయిన అబ్దుల్ కలాం మరి మనం ఎందుకు కాకూడదు మనమెందుకు బాధ్యత నెరవేర్చకూడదు మనమెందుకు మన బాధ్యతల నుంచి మనం పారిపోవాలి మన స్కూల్లోనో మన గల్లీలోనో గంజాయి అమ్ముతుంటే మనం ఎందుకు మౌనంగా ఉండాలి మనం ఎందుకు చెప్పకూడదు ఎందుకు నియంత్రించకూడదు మన కళ్ళ ముందల్నే సమాజం కూలిపోతుంటే ఇది సామాజిక బాధ్యత కాదా మాకెందుకు లేనాడు ఆనాడు ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల పిల్లలు ఓ శ్రీకాంతాచారి ఓ ఈశాన్ రెడ్డి ఓ కానిస్టేబుల్ యాదయ్య కిష్టయ్య యాదయ్యలు మాకెందుకులే తెలంగాణ వస్తూ వస్తే రాకపోతే రాదు మేము బాగానే ఉన్నాం అనుకుంటే తెలంగాణ వస్తుండేనా వాళ్ళందరూ త్యాగాలు చేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో మనం నిటారుగా నిలబడగలిగినాం కదా రేపు మీరు చేసే మీరు చేసే మారల్ పోలీసింగ్ మీరు చేసే ఫిజికల్ పోలీసింగ్ రేపు మనటి భవిష్యత్ తరాలకు మంచి బాటలేస్తాయి తప్పకుండా ఇక్కడికి వచ్చిన మా పోలీసులే కాదు వీడికి వచ్చిన ఎన్ఎస్ఎస్ పిల్లలు కూడా ఆ పోలీసుల కంటే ఏమాత్రం తక్కువ కాదని నేను చెప్పదలుచుకున్నా ఇప్పటివరకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కానీ ట్రాఫిక్ స్ట్రీమ్ లైన్ కానీ అదర్ ఇష్యూస్ ఏవైతే అధికారులు చెప్పినారో వాటితో పాటు నేను చెప్పేది నైతిక విలువల్ని పెంపొందించాల్సిన అవసరము ఈ సమాజంలో ఉంది నైతిక విలువల్ని బోధించే తాతలు అమ్మమ్మలు నాయనమ్మలు లేకపోవడం మనకు ఒక లోపము ఆ లోపాన్ని సర్దిద్దుకోవాలంటే మనందరం బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మీకందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా